భర్త దగ్గర సెలవులు తీసుకున్నది. అందుకొరకే అంటారు చూడండి అవలాల, ఇప్పటికైనా అప్పటికైనా భార్యకు ఆపదస్తే భర్త ఆదుకోవాలన్నారు, భర్తకు ఆపదస్తే భార్య ఆదుకోవాలన్నారు. భార్యో మాట అంటే భర్తో మాట అంటే అవలాల గతి లేని సంసారం అన్న ఏచ్చు గాని శృతి లేని సంసారం ఎయ్యరాదు అని అంటారు. గతి లేని సంసారం అంటే ఆ పూటకు లేకపోతే పక్క పంటలు ఇంటికి పోయి తెచ్చుకొని ఉప్పు తోడు 9 పప్పు తోడు 9 తీసుకొని ఆ పూటకు ఎల్ల తీసుకోవచ్చు. గతి లేని సంసారం అంటే గదు అంటారు. శృతి లేని సంసారం అంటే భార్యో మాట అంటే భర్తో మాట అంటే ఆ సంసారం అంతా ఆగో ఇచ్చుల్లాడుతుందంటారు ఓ పెద్దలాలా. సతి పురుషులు ఏకమైతే స్వర్గలోకులు మెచ్చు అన్నారు. ఎడ్లు బండి ఏకమైతే ఏ గుట్టనైనా ఎక్కుతాయి, ఏ గుట్టనైతే దిగుతాయో అంటారు. భార్య మాట భర్త విన్నడు. నాదా పొయ్యేస్తానా అని ఆగో పదేళ్లతోటి పబ్బదులు పెట్టింది. నాదా నీ దీవెనలు ఎల్లకాలం నా మీద ఉండన్నా అని భర్త దగ్గర సెలవులు తీసుకొని తిరుపతి, శ్రీరంగం, ఓనంది, మానంది, కాశీ, వేములవాడ, నల్లగొండ, కొండగట్టు, ధర్మపురి గుళ్ళల్లో పూజలు కట్టత్తా. ఈ రాష్ట్రం లోపల ఎన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయో ఆ పుణ్యక్షేత్రాలలో నేను పూజలు కట్టుకుంటా వస్తానా అని ఒంటరిగా నేనెట్లా పోవాలి? ఏడుగురు దాసళ్ళు ఉన్నారు, ఏడుగురు దాసళ్ళను పిలుస్తానా అని పేరు పెట్టి దాసళ్ళను పిలిచినాక ఏడుగురు దాసళ్ళు వచ్చిండ్రు. ఇండ్లల్ల ధనమంతా ఇంటి ముందట ఉన్న బండ్లల్లో పోసుకున్నారు.
పిలు పిలు బలబలి
బండ్లకు భారీ ఎడ్లను కట్టుకున్నారు. సాగుతున్న ఈ బండ్లు శావంతులోనే ఆగో సహాని బండ్లను సాగనంపుకుంటా ఆగో సహాని బండ్లను సాగనంపుకొని పోతామా అని మొదగాలు ఏడుగురు దాసలను పిలుస్తానా అని ఓరి పేరు పెట్టినా దాసి వల్ల ఇక పేరు పెట్టి దాసి వల్ల రామ రామ తల్లి ప్రేమతోటి విలువట్టే రామ రామ ఇక రండి బిడ్డ దాసి రామ రామ ఇక ఓ ధర్మ కాంతాల రామ రామ అమ్మా దాసిలాల.
పిలు దశలు.
ఎందులో ఒక్కరు కూడా సపోర్ట్ చెప్తలేరు గింత పిలిచినా కానీ. అమ్మా దాసి నువ్వు తక్కువ తక్కువ అంటే తుమ్మ చక్కెర సపరేట్.
ఆయ్
కొద్దిగా గట్టిగా రా, ఎక్కడ లోపల ఇంట్లో.
అమ్మా దాసి,
ఆయ్
అబ్బో ఇది ఒక్కతే సానిగా చిన్నగా వెళ్తుంది. దీని పని తీరిందో తీరలేదో, ఇది ఎక్కడుందో ఏం చేస్తున్నదో. ఇటు రానమ్మా, ఇట్రా ఇట్రా పిలుస్తున్నా అంటున్నా.
అదే అబ్బా, నువ్వు ఎప్పుడు పిలుస్తావో ఎప్పుడు బయటికి వెళ్ళాలని చూస్తానా. ఏందవ్వా ఎందుకో పిలిచినావు?
అయితే దాసి నిన్ను ఎత్తంటే ఏడిపోయింది?
ఓ నా నెత్తంతనా బద్దిపోచమ్మ కాడ కూర్చున్న వెతికించారు.
పెద్దవారు బద్ది పోషమ్మ కన్నా
ఎందుకే?
ఎందుకు గీకిరే?
చెయ్యి ఎందుకో మొక్కున్నది నాకు.
మొక్కున్నదా? అయితే
మొన్న పెద్ద ఎవరు చేసుకున్నాం, పెద్ద ఎవరికన్నా 4 కట్టాలు ఇచ్చారు, సమ్మక్క కాడ 4 అయినాయి, బతి పోషమ్మ కాడున్న కాడికి అయినాయి.
అంతేనా? మరి ఏమన్నా గిట్ల సమ్మక్క ఇట్లా పట్టినట్టు తూలినట్టు అనిపిస్తుందా? గిట్ల అయితేనేమైంది
ఏ సమ్మక్క నాకెందుకు పడుతుందావా, ఎందుకు పిలిచినావు చెప్పు.
అయితే భగవంతుని పూజలకు భగవంతుని సేవల కంట నా భర్త సెలవులు పెట్టి నేను పుణ్యక్షేత్రాలు తిరిగి వస్తాను అనుకోతున్నా. నాతోటి మీరు వస్తానమ్మా.
ఎందుకు నీ కొడుకు తోడ బిడ్డ సంతానం కొరకు పుణ్యక్షేత్రాలు తిరుగుతానంటాను.
సంతాన ఫలం కొడుకు తోడ బిడ్డ కావాలి,
మరి గుళ్ళల్లో పోయి పూజలు చేసి ఉంటే పోరగాళ్ళు పుడతారా?
పుడతారు.
మరి గుళ్ళల్లో పోయి పూజలు చేస్తే పోరగాళ్ళు పుట్టినాక లచ్చ లచ్చలు హోసులు ఎందుకు, ఈ మొగలను చేసుకునేందుకు కావా?
అయితే
ఆడు తన్నుత వాడు ఎందుకు, వాడు గుద్దుత వాడు ఎందుకు? భగవంతా నారాయణ అంటే పోరగాళ్ళు పుట్టరా?
అయితే సంతాన ఫలం ఆడతల్లి కావాలంటే భర్త చూపులు ఉండాలి. భగవంతుని భర్త ఏమో ప్రేమలు ఉండన్నట్టు భగవంతుని చూపులుంటే ఆడపిల్లకు సంతానం దొరుకుతుంది.
దేవుడు కోనాబా దేవుగా ఏం మాట్లాడతాను?
అయ్యో
రీతున్నది కానీ
భగవంతుడు పూజలు కావాలంటే భర్త ఉండాలా పోరగాళ్ళు అంటదాట. మొగడుండి కనుడో కనుడా, మొగడుండి కనుడో కనుడా.
అంటే మొగలు లేక అంటారు ఎక్కడన్నా?
మొగడుండి కంటే ఈ వాడ కట్టు కంటే అవతలి వాడ కట్టు కూడా తెలియదు. అదే మొగలు లేకుండా పోరగాళ్ళని కంటే దీనికి ఎట్టెట్ల పోరగాళ్ళు వచ్చారు? మొగలు లేకుంటే దేవుడిచ్చిండు దీనికి సంతానం అని. చేనుల చూడు మనదే ముచ్చడా, చిలకల చూడు మనదే ముచ్చడా, సుల్తానాబాద్ బస్ స్టాండ్ చూడు మనదే ముచ్చడా, కదమ్మపూర్ మొత్తం బొమ్మ అంటే దీనికి ఏ దేవుడు ఇచ్చిండు అని. మొగలు లేకుండా కానీ చెత్త కుప్పల పున వారేసేది ఉంటే పోరగాళ్ళు లేని వాళ్ళు వాళ్ళు తీసుకొచ్చుకొని ఆదుకుంటారు.
అయితే మొన్నగా మంచిర్యాల కాడ పాత బస్ స్టాండ్ పక్క పొంటి పారేసింది ఎవలే?
ఎవరు అనుకుంటారు?
ఎవరు?
నాకు మొగడు అమోద్రుడా కన్నా తీసుకుపోయినా పారేసిన.
అంతేనా?
మొన్నకి జగిత్యాల కాడ బస్ స్టాండ్ కొన్నా కొబ్బరి చెట్టు కొన్నా వారేసింది ఎవరు అనుకుంటారు?
ఎవరు?
నేనే.
అంతేనా? మరిగా గోదావరి పైకి లైన్ కాడ
గోదావరి పైకి కన్నా తుమ్మ చెట్ల లేచింది నేనే.
మరి కరీంనగర్లో మొన్న కరీంనగర్లా
చెత్త కుప్ప కొన్నా నేనే.
మరి గిట్ల
గిట్టనే కంటానా చెత్త కుప్పల పొన్న తుమ్మల పొన్న తంగెల పొన్న వారెత్తే వాళ్ళే తీసుకుపోతారు, సాదుకుంటారు. రేపు పొద్దుగాల కథ అయిపోయినాక ఈ కదమ్మ పురకలగా తోవకారములు వారేసే పోతా కానీ ఉత్తగపోము.
అట్లా కాదమ్మా, ఇంత దేవుడు మంచోడు కావాలని
అందుకే ఇవన్నీ పాపాలు పోవాలని గుళ్ళు పిలిపించింది.
ఏమన్నాడు దేవుడు? ఆడ దేవుడు దేవుని దగ్గర పోతే పోరగాళ్ళు పుడతారు, దేవుని దగ్గర పోతే పోరగాళ్ళు పుడతారు అని నన్ను విలువడితే ఇంత దేవుడు మంచోడు అయినాక పోరగాళ్ళు పుట్టారా?
ఇంట్లో దేవుడు అంటే గా ఎల్లవ తల్లా, గా దుర్గమ్మన, సమ్మక్కన, బాలమ్మన, అంజన్న స్వామ.
కాదు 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 కాదు. చేసుకున్న లంచగొడుకు,
చేసుకున్న భర్తను లంజవాడు కంటారే?
లంచగొడుకు అంటేనే ఎక్కువ రోజులు బతుకుతాడు. చేసుకున్న మొగన్ని ఏవండి వచ్చారా, ఏవండి ఎటు వెళ్తున్నారండి, అండి తొండి అనేది ఉంటే నడవంతరం హౌసే. ఎప్పుడు వచ్చినవరా లంచగొడుక, బువ్వ తింటావురా పాడు కావు అని గిట్ల అడిగేది ఉంటే ఎల్ల కాలం బతుకుతాడు సత్యరాక.
అట్లా విలువద్దే, అట్లా విలువద్దు దాసి.
అట్లనే
సరేగాని అత్తరానమ్మా.
ఏ అత్తనవ్వా నువ్వు ఎటు చెప్తా ఎందుకంటే తవడిచ్చిన కాడ తంగెళ్ళు వీకమంటే వీకాల మేము దాసలు బతుకు గట్టనే ఉంటది.
తవ్వడిచ్చా తంగ తిరుగుంటే రాకపోతే
రాకపోతే నా ఓషన్న వీకుతా ఎట్టునో తిరుగు నా తిప్పలు నేను పడతా, నేనున్నదే పీకే తందుకైతే అంగల్లు తెల్లారంగా మనం రెండింటి దాకా నా ఐదుగురం ఒక్క దిక్కు వీకుదాం.
ఏంటిదే సంగతి పీకినా ఒకరికి
సరేనమ్మ దాసురాలా అని ఏడుగురు దాసర్లను ఎమ్మడి పెట్టుకొని ఇళ్ళల్ల ధరము బండ్లల్లో పోసుకొని బండ్లకు పారెట్లు కట్టుకున్నాయి సాగుతున్నాయి బండ్లు శామంతులో సహాని బండ్లను సాగనప్పుకుంటాయి.
భూమి బట్టి
ఆగో బండ్లల్ల కొలువు తీరి భార్య భర్తలు ఏనాడు పోతున్నారు ఓ పెద్దలారా. ఏడుగురు దాసలను తీసుకొని ఆ కన్న తల్లి సుభద్రదేవి ఎట్ల పోతున్నది? కొండగట్టు అంజన్న జయంతి కోటి భక్తుల నడుమ జరిగే వేడుక.
కోడి భక్తుల నడుమ జరిగే వేడుక.
అరరే కొండగట్టు అంజన్న జయంతి కోటి భక్తుల నడుమ జరిగే వేడుక.
కొండగట్టు అంజన్న జయంతి కోడి భక్తుల నడుమ జరిగే వేడుక.
చక్కనొక్కగా తల్లి తల్లి బయలు ఎల్లేనా,
తల్లి తల్లి
చక్కనొక్కగా తల్లి తల్లి బయలు ఎల్లేనా, వాడవాడలెల్లేనా తల్లి వారి మేడ సాగేనా, భోగమాడాలెల్లా వట్టనా, ఒండు సావడి దాటా వట్టనా,
కోడి భక్తుల నడుమ జరిగే వేడుక.
ఊరంటూ వాసినాదా తల్లి ఉల్లి తోటలెల్లేనా, వాడంటూ వాసినాదా తల్లి మల్లె తోటలెల్లేనా, వాడంటూ వాసినాదా తల్లి మల్లె తోటలెల్లేనా, ఊరు వాడలిడితేనా తల్లి అడవి తొవ్వ పట్టేనా, తెల్లగున్న రౌతుకో తల్లి దేవుడంట మొక్కేనా, అరే నల్లగున్న రౌతుకు నడువంచి పూజ చేసేనా, తొమ్మిదిన్నర కలిసదా మొక్కి పూజలు ఎయ్యబట్టనా.
కోటి బతుకుల కరణ జరిగే వేడుక.
ఆ కన్న తల్లి పోతున్నది, ఆ అడవి లోపల ఆ కన్న తల్లి పోతున్నది అవ్వలాల. ఆ తల్లి పోయేడు తొవ్వ లోపల ఉగాది ఎండలు ఊపి కొడుతున్నాయి, శివరాత్రి ఎండలు సిక్కు దాకా కొడుతున్నాయి, మాఘమాస ఎండలు మడతి కొడుతున్నాయమ్మా.